జిల్లాలో బాండెడ్ లేబర్ వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్మించేలా అన్ని శాఖల అధికారులు దృష్టి సారించడంతో పాటు బాండెడ్ లేబర్ వ్యవస్థ నుండి విముక్తి కాబడిన వారికి పునరావాసం కల్పించి వారి జీవన ప్రమాణాలు మెరుగుపడేలా కృషి చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పేర్కొన్నారు. ఒంగోలులో గల పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో బాండెడ్ లేబర్ సిస్టమ్ రద్దు యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరుపై అవగాహన కల్పించేందుకు అన్ని శాఖల జిల్లా అధికారులకు, తహసీల్దారులకు జిల్లా స్థాయి వర్క్ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వర్క్ షాప్ లో జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పాల్గొని మాట్లాడుతూ జిల్లాలో బాండెడ్ లేబర్ వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్మూలించేలా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయడంతో పాటు బాండెడ్ లేబర్ వ్యవస్థ నుండి విముక్తి కాబడిన వారికి పునరావాసం కల్పించి వారి జీవన ప్రమాణాలు మెరుగుపడేలా కృషి చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఇటీవల రెస్క్యూ చేసి జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో బాండెడ్ లేబర్ వ్యవస్థలో పనిచేస్తున్న వారిని గుర్తించి ఆ వ్యవస్థ నుండి బయటకు తీసుకురావటం జరిగిందన్నారు. కొత్తపట్నం మండలంలోని అల్లూరు, ఈతముక్కల గ్రామాలకు చెందిన ఏడు కుటుంబాల వారు పల్నాడు జిల్లా చిలకలూరిపేట సమీపంలో జామాయిల్ పనికి వెళ్లగా వారి అమాయకత్వాన్ని, అవసరాన్ని, పేదరికాన్ని అవకాశంగా చేసుకున్న యజమాని వారితో వెట్టి చాకరీ చేయిస్తున్నట్లు, గర్భిణీలు, బాలింతలచే బలవంతంగా పని చేయిస్తున్నట్లు అధికారుల దృష్టికి రావడంతో జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి వారిని వెట్టి చాకరీ వ్యవస్థ నుండి విడిపించడంతో పాటు వారికి రిలీఫ్ సర్టిఫికేట్స్ ఇవ్వటం, ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఇప్పించడం జరిగిందన్నారు. వీరిని వెట్టి చాకరీ నుండి విముక్తి చేయడంలో కృషి చేసిన ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్నను, కొత్తపట్నం తహసీల్దార్ను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. ఎవరైనా వెట్టి చాకరీ వ్యవస్థ నుండి విడిపించినప్పటికీ వారు మరలా ఆ వెట్టి చాకరీ వ్యవస్థలోకి నెట్టబడకుండా వారిని పునరావాసం కల్పించి సమాజంలో గౌరవంగా జీవించేలా వారికి ఉపాధి, స్థిర నివాసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం అందరూ పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. అన్ని శాఖల అధికారులు తమ పరిధిలోని బాండెడ్ లేబర్ ను గుర్తించి విముక్తి కల్పించేలా పనిచేయాలని, అలాగే వెట్టి చాకరీ నుండి విముక్తి కాబడిన వారికి పునరావాసం కల్పించడంలో సంబంధిత శాఖల అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. తొలుత ఐజేఎం ప్రతినిధి ప్రియాంక బాండెడ్ లేబర్ సిస్టమ్ రద్దు యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరుపై సవివరంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా అన్ని శాఖల అధికారులకు తెలిపారు. ఈ సందర్భంగా ఈశ్రమ్ పోర్టల్లో ప్లాట్ఫామ్ కార్మికులను మరియు గిగ్ కార్మికుల్ని సమీకరణ మరియు పేర్లు నమోదు అవగాహన కొరకు కార్మిక శాఖ రూపొందించిన వాల్ స్టిక్కర్ను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ, జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు, అన్ని శాఖల జిల్లా అధికారులు, తహసీల్దారులు పాల్గొన్నారు.